దేవుడు మనల్ని తయారు చేయడానికి దేన్ని వాడుకున్నాడంట? నేల మంటిని తీసుకున్నాడు. ఈ నేల మంటిని తీసుకొని ఎప్పుడైతే వాని నాసికారంధ్రములలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మయే. స్టోరీ ఎక్కడ మారింది? మంటిని తీసుకున్నప్పుడు ఈ మంటికి ఏం యాడ్ అయింది చెప్పండి? దేవుని ఆత్మ, దేవుని ఆత్మ, ఆయన జీవ వాయువు. ఎప్పుడైతే ఈ మంటికి ఆ ఆత్మ దేవుని తాకిడి తగులుతుందో, సీక్రెట్ అర్థం చేసుకో, అక్కడ స్టోరీ మారింది. See, the transforming power was not in this dust, but the transforming power was in the Spirit of God. When God breathed His life into us, into the nostrils of mankind, that's when the glory of God came down into this world. అందుకొరకు బైబిల్ సెలవిస్తుంది 2వ కొరింథీ 4వ అధ్యాయము 7వ, ఆయనను ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదే ఉండునట్లు మంటి ఘటములో ఈ మహిమైశ్వర్యమును ఆదికాండం 3:19.
ఈ ఐశ్వర్యము మాకు కలదు.
ఎంత మహిమ మనం పొందుకున్నామో, ఈ శరీరాన్ని చూసిన ప్రతిసారి ఎంత గర్విస్తామో, ఎన్నెన్ని కలలు కంటామో. మీరు మన్నని నాకు తెలుసు, కానీ మీరు తెలుసుకుంటే మంచిది.
నీవు మన్నే గనుక తిరిగి మన్నైపోవుదునని.
నీవు మన్నే కనుక కార్నెల్ యూనివర్సిటీ వాళ్ళు ఒక రీసెర్చ్ చేశారు. మనిషి యొక్క నిర్మాణ క్రమంలో తీసుకుంటే ఈ బాడీలో మాక్సిమం ఏది ఉంది అంటే క్లే హైడ్రోజెల్ మాలిక్యూల్ ఉంది అన్నారు. ఇది సైంటిఫిక్ గా కూడా పబ్లిష్ అయిన రీసెర్చ్ ఆర్టికల్లో క్లే హైడ్రోజెల్ మాలిక్యూల్లో ఎప్పుడైతే ఈ శరీరంలో మాక్సిమం కంటెంట్ ఉందో, ఆ సత్యం ఏంటంటే ఈ మంటికి దేవుని ఆత్మ కలిస్తే ఇదేమైంది? మహిమ, ఐశ్వర్యం.